తులారాశి వారికి గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. గత వారం కూడా చెప్పాను బాగుందని. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు దశమంలో బలంగా ఉన్నారు. అష్టకవర్గంలోనూ సర్వాష్టకవర్గంలో చాలా బలంగా ఉన్నారు. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకునే పరిస్థితి గోచరిస్తుంది. పర్సనల్ లోన్ కావచ్చు, బిజినెస్ లోన్ కావచ్చు మంజూరు అవుతుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. బాగా రాణించగలుగుతారు. సేవింగ్స్ కూడా కొద్దిగా చేయగలుగుతారు. ఏవైతే అప్పులు ఉన్నాయో అవి తీర్చేసి వ్యాపారాన్ని చక్కగా నడిపించాలన్న భావన ఏదైతే ఉందో అది ఈ వారం ఏర్పడుతుంది. చక్కగా బాగుంటుందని చెప్పచ్చు. ఉద్యోగంలో కూడా మంచి స్థిరత్వం వస్తుంది. ప్రమోషన్ కావచ్చు, లేదా ఉద్యోగం మారాలనుకున్న వారికి మంచి ఉద్యోగం కావచ్చు వచ్చే అవకాశాలు లేకపోలేదు. అదేవిధంగా సప్తమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉన్నారు. వివాహ విషయంలో కాస్త ఆలస్యం జరుగుతుంది. సంబంధాలు చేద్దాకా వచ్చి చేజారిపోవడం, సంబంధం తర్వాత చూస్తూ ఉండడం ఇటువంటివి జరుగుతుంటాయి. అదేవిధంగా పంచమంలో రాహు ఉన్నారు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు, పిల్లల పట్ల ఆరోగ్య విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఎవరైతే కన్సీవ్ అయ్యి ఉన్నారో వారు కాస్త ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా చెప్పదగిన సూచన. పంచమంలో రాహు అంత బలంగా లేదు. మిస్క్యారీ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఇటువంటి విషయంలో అతి జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఒప్పందాల్ని కుదుర్చుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే వీరికి భాగస్వామి కంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా భాగ్యాధిపతి వ్యయాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు. మీ వాక్చాతుర్యంతో ప్రతి ఒక్కరిని మెప్పించగలుగుతారు. కష్టఫలినట్టుగా కష్టం తగిన ప్రతిఫలం ఉంటుంది. అలాగే మెంటల్ స్ట్రెస్ కూడా ఉండే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్త వహించండి. అదేవిధంగా కుటుంబ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, స్థిరాస్తులకు సంబంధించిన బెనిఫిట్స్ కావచ్చు వీరికి వచ్చే అవకాశం గోచరిస్తోంది. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ఫ్లాట్ కానీ విల్లా కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది. చక్కగా ఉపయోగించుకోండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు. చదువు మీద దృష్టి సారించాలి. ప్రతి ఒక్కటి మనసు పరిపరిగా పరిగెత్తిస్తుంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా జాగ్రత్త వహించడం చెప్పదగినది. అందరికీ కాదండి, కొంతమందికి మటుకే. అన్నీ మనకే తెలుసు, మనకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే భావంతో కాకుండా స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మోసపోయే అవకాశం కూడా లేకపోలేదు. ఇది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఇది ఇద్దరికీ వర్తిస్తుంది. చక్కగా చదువు మీద శ్రద్ధ వహించి మీ గోల్ ఏదైతుందో దానికి తగ్గట్టుగా వెళ్ళండి. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో కాలం అనుకూలంగా ఉంది, మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉన్నాయి, వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. గతంలో కంటే కూడా ఈసారి లాభాలు బాగుంటాయి. సొంతంగా చేసే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సినీ కళారంగాల వారికి, బ్యూటీషియన్స్కి, టెక్నీషియన్స్కి, ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, అదేవిధంగా ఈ ఫ్యాషన్ డిజైన్ టెక్నాలజీలో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకు, ఈ రంగాల్లో ఉన్న వారికి మంచి అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. గతంలో కంటే ఈసారి లాభాలు బాగా వచ్చే విధంగా కూడా గోచరిస్తుంది. ఈ రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో ఉన్నారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. మాట మాట పెరిగే అవకాశాలు ఉంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. సాధ్యమైనంత వరకు సమన్వయంగా ఉంటూ మన పని మనం చూసుకోవడం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ముందుకు వెళ్ళండి. అంతే తప్ప ఏ ఇతరత విషయాలను ప్రతి దాంట్లో జోక్యం చేసుకోకుండా ఉండడం అనేది చెప్పదగింది. లేకపోతే మాట పడే అవకాశం కూడా గోచరిస్తుంది. మీరు బాగానే మాట్లాడతారు, చక్కగా మాట్లాడినా అహంకారం అని చెప్పి, లేదంటే బాగా సంపాదిస్తానని చెప్పి నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. 10 మందిలోనూ మీరు ముందు కనిపిస్తుంటారు. మీరు లాభట ఎంత ఇబ్బంది పడుతున్నారు, లేదా డబ్బు పరంగా కావచ్చు, ఫినాన్స్ పరంగా, లేదంటే కుటుంబ పరంగా, అది ఎవరికీ తెలియదు. మీరు చాలా బాగున్నారు, చక్కగా ఉన్నారు, బాగా సంపాదిస్తున్నారు అనే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. కాలభైరవ రూపం మెడలో వేసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఈ కార్తీక మాసంలో ఓం నమః శివాయ ఒత్తులతోటి, నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా మొగలుపు కుంకుమతోటి ఉదయం సాయంత్రం స్వామివారికి అమ్మవారికి కుంకుమార్చన చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.